మంగళవారం రోజున నిర్వహించ తలపెట్టిన వేములవాడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని కోరం లేక పరిస్థితులు అనుకూలించక వాయిదా వేస్తున్నట్లు రూరల్ ఎంపీపీ బండ మల్లేశం తెలిపారు. మంగళవారం రోజున నిర్వహించ తలపెట్టిన వేములవాడ రూరల్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని కోరం లేక వాయిదా వేస్తున్నట్లు ఎంపీపీ బండ మల్లేశం వివరించారు. మండలంలో జరుగుతున్న అభివృద్ధి, నిధులు, విధులపై ప్రతి నెల మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించడం ఆనవాయితీ. దీంట్లో భాగంగా మంగళవారం రోజున సమావేశానికి సన్నాహకాలు చేసినప్పటికీ సరిపడ కోరం లేక వర్షాలు వర్షాల వల్ల వాయిదా వేస్తున్నట్లు ఎంపీపీ బండ మల్లేశం తెలుపుతూ తదుపరి నిర్ణయం అనంతరం దసరా పండుగ తర్వాత సమావేశాన్ని నిర్వహిస్తామని వివరించారు.
ఈరోజు మండలకు సంబంధించినటువంటి నిధుల విధుల గురించి ఈరోజు ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశానికి హాజరు కానందువలన మళ్ళీ స్పెషల్గా మళ్ళీ దసరా తర్వాత స్పెషల్ మీటింగ్ మళ్ళీ ఎంపీటీసీలు అందరం కలిసి మళ్ళీ స్పెషల్ మీటింగ్ హాజరు కావడం కోసం మళ్ళీ ప్రత్యేకమైన డేట్ తీసుకొని సర్వే సమావేశాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తాం. ఈరోజు హాజరైనటువంటి అధికారులందరికీ, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి జెడ్పీసీ గారికి, అదేవిధంగా కేడీసీసీ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు సర్వసభ సమావేశాన్ని ముగిస్తున్నాం.
అయినందున ఇటు సమావేశాన్ని అధ్యక్షుల వారి అనుమతితో తదుపరి సమావేశం వరకు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడమైనది. ఇటు సమావేశానికి హాజరైన అందరికీ, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. Thank you.